నమస్తే, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న మంత్రి నారాయణ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్య సాధనే కూటమి కృషి అని వ్యాఖ్య. ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అంబరాన్నంటిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, జాతీయ జెండాలను ఆవిష్కరించిన ప్రజాప్రతినిధులు, అధికారులు. మహిళలకు ఉచిత ప్రయాణ బస్సులను ప్రారంభించిన ఎంపీ విపిఆర్ మంత్రి నారాయణ, మహిళలతో కలిసి బస్సులో ప్రయాణించిన పలువురు నేతలు. మరమ్మతుల నిమిత్తం రామలింగాపురం బ్రిడ్జి మూసివేత, ప్రజలకి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు. ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ పితృవియోగం, ఆనందరావు పార్థివ దేహానికి నివాళులర్పించిన వైసీపీ నేతలు. నెల్లూరు పోలీసు కవాతు మైదానంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. కలెక్టర్ ఆనంద్, జేసీ కార్తిక్లతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసు గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం శాఖల వారీగా ప్రగతి నివేదికను మంత్రి తన సందేశం ద్వారా ప్రజలకు వివరించారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్య సాధనకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నెల్లూరు పోలీసు కవాతు మైదానంలో అంగరంగ వైభవంగా జరిగిన వేడుకల్లో మంత్రి నారాయణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జిల్లా కలెక్టర్ ఆనంద్, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ వెంటరాగా పోలీసు గౌరవ వందనం స్వీకరించారు. శాంతి కపోతాలను ఎగురవేశారు.
సార్ అది సరిగా ఊరలేదు సార్, దాన్ని అందించండి సార్. श्रीमान सलमान गौड आपका निरीक्षण के लिए हाजिर है।
ఈనాడు మనం అనుభవిస్తున్న స్వాతంత్ర ఫలాలన్నీ కూడా ఎందరో వారందరూ కూడా తమ ప్రాణాలను అర్పించిన సందర్భంగా వాళ్ళందరి యొక్క జీవితాలను, వారి యొక్క పోరాట పటిమను ఈనాటి భావితరాల యువతకు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భావి పౌరులైనటువంటి విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఆనాటి స్వాతంత్ర సమరయోధుల యొక్క త్యాగాన్ని మనం అందరం నెమరు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మరియు శాంతి కపోతాలను ఎగరవేయడం జరుగుతుంది. గౌరవ అతిథుల చేతుల మీదుగా త్రివర్ణ పతాక రంగులు కలిగినటువంటి బెలూన్లని ఎగరవేయడం జరుగుతుంది. అదేవిధంగా శాంతి కాముకమైన భారతదేశం శాంతిని ఆకాంక్షిస్తూ శాంతి కపోతాలను కూడా ఎగరవేయడం జరుగుతుంది. ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు.
పోలీసు కవాతు మైదానంలో ప్రదర్శించిన ప్రభుత్వ శాఖల శకటాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. విద్యా వ్యవస్థలో అమలు చేస్తున్న కార్యక్రమాలను తెలుపుతూ చక్కగా ప్రదర్శించిన విద్యాశాఖ సమగ్ర శిక్ష శాఖకు ప్రథమ స్థానం దక్కింది. విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు దేశభక్తి ఉప్పొంగేలా సాగాయి. విద్యార్థిని విద్యార్థులందరికీ మెమోంటులను అందించి అభినందించారు.
ముందుకు పోతూ ఉంది.
మన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. గట్టిగా ఒకసారి చప్పట్లు.
అదిగో అదిగో నెల్లూరు ఆట పరికరాలు, ఓపెన్ జిమ్లు పచ్చదనంతో ఏర్పాటు చేశారు. ఇంకా ముప్పై నాలుగు కొత్త పార్కులను ఏర్పాటు చేయడానికి పన్నెండు కోట్లతో మనకి నిధులు సమీకరించారు. అలాగే ఏఎంఆర్యు టు ఈ యుఐడిఎఫ్ ద్వారా అనేక కార్యక్రమాలని మన జిల్లాలో పట్టణాభివృద్ధి సంస్థ ఏర్పాటు చేస్తుంది. వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. చూస్తున్న దృశ్యాలు మనకు కళ్లకు కట్టినట్లుగా మన గృహ నిర్మాణ శాఖ వారు ప్రదర్శించారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు సార్. తదుపరి మన ముందుకు వస్తున్నారు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా వారి శకటం. చూడండి, బేటీ పడావు, ఆడపిల్లని బతకనిద్దాం, ఆడపిల్లని చదవనిద్దాం అంటూ గ్రామాల్లో కూడా అన్నారు. చూడండి, మన శకటంలో ఒక పక్క ఉద్యానవన శాఖ, ఐదు ఎకరాల లోపున్న ఎస్సీ ఎస్టీ రైతులకు హండ్రెడ్ పర్సెంట్ రాయితీ, పశు సంవర్ధక శాఖ, మత్స్య శాఖ, వ్యవసాయ శాఖ.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పోలీసు కవాతు మైదానంలో వివిధ ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన స్టాళ్లను మంత్రి Narayana, collector Anand, J C Karthik, municipal commissioner Nandan, జిల్లా స్థాయి అధికారులు పరిశీలించారు. దేశ రక్షణ కోసం పనిచేసిన మాజీ సైనికులకు స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మంత్రి నారాయణ చేతుల మీదుగా భూమి పట్టాలను పంపిణీ చేశారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉత్తమ సేవలందించిన అధికారులు, సిబ్బందికి, వివిధ రంగాల్లో ప్రతిభ చూపిన కళాకారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలను ఉద్దేశించి మంత్రి నారాయణ మాట్లాడుతూ, రాష్ట్రంలో పారదర్శకతతో కూడిన సుపరిపాలన అందిస్తూ శాస్త్ర సాంకేతిక సహాయంతో నూతన విధానాలను అనుసరిస్తూ గ్రామాలు, పట్టణాల అభివృద్ధికి అవినీతి రహిత సమాజాన్ని నెలకొల్పడమే లక్ష్యంగా మన ప్రభుత్వం అకుంఠిత దీక్షతో పనిచేస్తుందన్నారు. అన్ని నియోజకవర్గాల్లో విజన్ యాక్షన్ ప్లాన్ డాక్యుమెంట్ల మేరకు ప్రణాళికబద్ధంగా అభివృద్ధిని సాధించేందుకు ముందుకు సాగుతున్నట్లు మంత్రి వివరించారు. అనంతరం శాఖల వారీగా ప్రగతి నివేదికను మంత్రి తన సందేశం ద్వారా ప్రజలకు వివరించారు. ఈ వేడుకలకు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ స్రవంతి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, రాష్ట్ర environment management corporation chairman Polamreddy Dinesh Reddy, రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి chairman P Krishnaiah, R T C zonal chairman Sannapareddy Suresh Reddy, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, joint collector Karthik, Nellore నగరపాలక సంస్థ కమిషనర్ ఓబులేసు నందన్, నెల్లూరు ఆత్మకూరు ఆర్డీఓలు అనూష, పావని ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ వేడుకల్లో జిల్లా స్థాయి అధికారులు, వివిధ శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
ప్రణాళికలో ప్రథమ లక్ష్యమైన జీరో పావర్టీ అంటే పేదరికం లేకుండా చేయుటకు పీ ఫోర్ విధానం ద్వారా ఈ జిల్లాలో ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఐదు బంగారు కుటుంబాలను మార్గదర్శుల ద్వారా దత్తత తీసుకొనబడి ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యంతో సమాజంలోని అట్టడుగు ఇరవై శాతం మంది ప్రజలను పేదరికం నుండి బయటకు తేవాలనే లక్ష్యంతో పీ ఫోర్ విధానంలో పనిచేస్తున్నాం.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంబరాన్నంటాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో, పాఠశాలల్లో మువ్వెన్నెల జాతీయ జెండా రెపరెపలాడింది. త్రివర్ణ పతాకాలను ప్రజాప్రతినిధులు, అధికారులు ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. మండల కేంద్రమైన మర్రిపాడు పోలీస్ స్టేషన్లో డెబ్బై తొమ్మిదవ పంద్రాగస్టు వేడుకలు ఏఎస్ఐ నజీర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా మువ్వెన్నెల జెండా ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏఎస్ఐ నజీర్ మాట్లాడుతూ అమరవీరుల త్యాగ ఫలమే ఈ స్వాతంత్ర వేడుకలన్నారు. అలాగే మర్రిపాడు రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ అనిల్ కుమార్ యాదవ్ జెండా ఎగురవేశారు. మర్రిపాడు ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ లక్ష్మీదేవి జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ రమేష్, పోలీస్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల పరిధిలో ఘనంగా నిర్వహించారు. స్థానిక పోలీస్ స్టేషన్, రెవెన్యూ కార్యాలయం, మండల ప్రజా పరిషత్ కార్యాలయం, విద్యుత్ శాఖ కార్యాలయాలలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. దేశం కోసం త్యాగమూర్తులు చేసిన సేవలు, త్యాగాలు మరువలేనివన్నారు. ఈ కార్యక్రమంలో A D A Surendrababu, A E Govardhan Giri, Raju, Chandrasekhar, Subbarayudu, M E O Sunil Kumar, deputy tahsildar Gopikrishna, deputy M P D O Penchal Shyam, police సిబ్బంది, రెవెన్యూ, మండల ప్రజా పరిషత్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మేయర్ పొట్లూరి స్రవంతి జాతీయ జెండాను ఆవిష్కరించి వందన సమర్పణ చేశారు. భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చిపెట్టిన త్యాగమూర్తుల చరిత్రను భవిష్యత్ తరాలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని స్రవంతి అన్నారు. నెల్లూరు నగర ప్రజలకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కమిషనర్ నందన్ మాట్లాడుతూ పౌరులందరూ బాధ్యతాయుతంగా వ్యవహరించాలన్నారు. దేశాన్ని ముందుకు నడిపించడంలో భాగస్వాములు కావాలన్నారు. యువత పెడదారి పట్టకుండా నాయకుల మార్గంలో నడవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా ధనలక్ష్మీపురంలోని Narayana English medium school Aradhya క్యాంపస్లో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నారాయణ హాస్పిటల్ కార్డియాలజిస్ట్ తిలక్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్యాగమూర్తుల బలిదానాలతో దేశానికి స్వాతంత్రం సిద్ధించిందని, వారిని స్మరించుకోవడం మన బాధ్యత అన్నారు. అనంతరం ప్రిన్సిపాల్ నాగమణి మోపిదేవి మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో బాధ్యతాయుతమైన పౌరులుగా ఎదగాలన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణ గ్రూప్ విద్యా సంస్థల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని వివిధ శాఖల కార్యాలయాల వద్ద జాతీయ జెండా ఆవిష్కరించారు. రెవెన్యూ కార్యాలయ ప్రాంగణం వద్ద తహసీల్దార్ సుబ్బయ్య, పోలీస్ స్టేషన్ వద్ద సీఐ సుధాకర్ రెడ్డి, ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఎంపీపీ పార్వతి, ఎంపీడీఓ శ్రీహరి, వ్యవసాయ శాఖ ఏడీఏ అనిత పలు కార్యాలయాల్లో జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా సిబ్బందికి, విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కార్యాలయ సిబ్బంది, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం ఎలా వచ్చిందో వివరించారు. స్వాతంత్ర దినోత్సవం రావడానికి కారకులైన మహాత్ముల సేవలను వారు స్మరించుకున్నారు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. మువ్వెన్నెల జెండా రెపరెపలు, జాతీయ గీతాలాపనలు వాడవాడల మారుమ్రోగాయి. ఆర్డీఓ కార్యాలయం వద్ద, మున్సిపల్ కార్యాలయం వద్ద R D O Vamsikrishna, municipal commissioner Shravan Kumar సమక్షంలో అన్ని శాఖల అధికారులు హాజరు కాగా పోలీసు కవాతు మధ్య ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆర్డీఓ కావలి డివిజన్ ప్రగతి నివేదిక చదివి వినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే స్వాతంత్ర దినోత్సవ ఆవశ్యకతను, రాష్ట్రాభివృద్ధిలో కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించారు. మున్సిపల్ కార్యాలయం వద్ద కమిషనర్ శ్రావణ్ కుమార్, కావలి మండల రెవెన్యూ కార్యాలయం వద్ద తహసీల్దార్ Shravan Kumar, Kavali circle police station వద్ద ఎస్ఐ తిరుమల రెడ్డిలు జాతీయ జెండాను ఆవిష్కరించి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా ఒకరికొకరు తీపి మిఠాయిలు పంచుకుని స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. విద్యార్థులు చిన్నారుల జాతీయ నాయకుల వేషధారణలతో, గీతాలతో, నృత్యాలతో ఆకట్టుకున్నారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉత్తమంగా రాణించిన ఉద్యోగులకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందించారు. నెల్లూరు జిల్లా సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో పోలీస్ స్టేషన్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సర్కిల్ కార్యాలయంలో సీఐ వేమారెడ్డి జెండా ఆవిష్కరణ చేశారు. పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రాజేష్ జెండా ఆవిష్కరణ చేశారు. దేశానికి స్వాతంత్రం వచ్చేందుకు ప్రాణత్యాగం చేసిన మహాత్ముల గురించి స్మరించుకున్నారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు. అలాగే మండలంలోని తహసీల్దార్, ఎంపీడీఓ కార్యాలయాలలో అధికారులు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ సోమలా నాయక్ జెండా ఆవిష్కరణ చేశారు. మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ పద్మావతమ్మ, ఎంపీడీఓ షాలెట్ జెండా ఆవిష్కరణ చేశారు. సబ్స్టేషన్లో విద్యుత్ శాఖ ఏఈ మన్మథరావు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా దేశ నాయకులు చేసిన సేవలను కొనియాడారు. నెల్లూరు నారాయణ మెడికల్ కళాశాల ఆవరణలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నారాయణ విద్యా సంస్థల డీన్ డాక్టర్ శ్రీనివాసులు రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహానుభావుల త్యాగఫలమే దేశానికి స్వాతంత్ర్యమన్నారు. విద్యార్థులు బాధ్యతాయుతమైన పౌరులుగా ముందుకెళ్లాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ డాక్టర్ కార్తిక్తో పాటు కళాశాల బోధనా సిబ్బంది, బోధనేతర సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో శుక్రవారం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ శివకృష్ణయ్య, పోలీసు కార్యాలయంలో ఎస్ఐ మొహమ్మద్ హనీఫ్, సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ ప్రసాద్, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ నరసింహరావు జాతీయ జెండాను ఎగురవేశారు. అలాగే అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లోనూ జాతీయ జెండాను ఎగురవేసి విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ హనీఫ్ మాట్లాడుతూ ఎందరో మహానుభావుల త్యాగఫలమే నేటి స్వాతంత్ర దినోత్సవ వేడుకలని అన్నారు. దేశం కోసం ప్రాణాలర్పించిన నాయకులను స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ శాంతి, అహింసా మార్గంలో నడవాలని సూచించారు. ఈ వేడుకలలో కార్యాలయాల అధికారులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని ప్రభుత్వ కార్యాలయాల్లో జాతీయ జెండా రెపరెపలాడింది. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని రాపూరు సర్కిల్ ఆఫీస్, రెవెన్యూ కార్యాలయం, మండల పరిషత్ కార్యాలయం, డిఆర్డీఏ వెలుగు కార్యాలయాలలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. స్వతంత్ర సమరయోధుల త్యాగాల గురించి స్మరించుకుని మిఠాయిలు పంచుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో Rapur tahsildar Lakshmi Narasimham, circle inspector Satyanarayana, M P D O Bhavani, S I Venkatarajesh, Velugu A P M Chandrasekhar తదితర అధికారులు పాల్గొన్నారు. తిరుపతి జిల్లా వాకాడు మండల కేంద్రంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండలంలోని పోలీస్ స్టేషన్, మండల ప్రజా పరిషత్ కార్యాలయం, రెవెన్యూ కార్యాలయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పిల్లలకి స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం S I Nagababu, M P D O Srinivasulu, deputy tahsildar Syed Rafi, revenue inspector Akhil Yadav మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగాల పునాదులపై నిర్మితమైన ప్రజాస్వామ్య దేశం మన స్వతంత్ర భారతదేశమని, దేశ సమగ్రతకు, సార్వభౌమత్వానికి భంగం కలగకుండా ఒకే తాటిపై ఉండడం మన బాధ్యత అన్నారు. మువ్వెన్నెల జెండా సగర్వంగా రెపరెపలాడుతుంది అంటే త్యాగధనుల ఆత్మార్పణల ఫలితమేనని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలీసు అధికారులు, మండల పరిషత్ కార్యాలయ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో పలు కార్యాలయాలు, ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల పరిధిలో ఉన్న సెయింట్ మేరీస్ పాఠశాల నందు జరిగిన వేడుకల్లో ముఖ్య అతిథిగా అశ్వారావుపేట శాసనసభ్యులు జారే ఆదినారాయణ పాల్గొన్నారు. జాతీయ జెండాలతోటి ప్రధాన జాతీయ రహదారిపై ర్యాలీలు నిర్వహించారు. విశాఖ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ పలు చోట్ల స్వాతంత్ర వేడుక దినోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, విద్యార్థులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. కొన్ని వేల మంది స్వాతంత్ర సమరయోధుల ప్రాణ త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా working president M L C Parvathareddy Chandrasekhar Reddy అన్నారు. నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పర్వతరెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, వైసీపీ రాష్ట్ర మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజితలతో కలిసి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి జెండా వందనం చేశారు.
భారతదేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయుల త్యాగాలను గుర్తు చేసుకున్నారు. అనంతరం చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తల సమక్షంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఏ ఉద్దేశంతో భారతదేశానికి మహనీయులు స్వాతంత్ర్యం తీసుకువచ్చారో ఆ దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత వైసీపీ ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు గొప్ప పాలన అందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కొండాపురం మండలంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, కళాశాలల వద్ద స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంబరాన్నంటాయి. మండల రెవెన్యూ కార్యాలయం వద్ద తహసీల్దార్ ఎం సురేష్, మండల పరిషత్ కార్యాలయం వద్ద ఎంపీపీ బొడ్డు అనురాధ, పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ మాల్యాద్రి జాతీయ జెండాను ఆవిష్కరించారు. వీఆర్ఓ చెన్నకేశవుల జాతీయ గీతం అందరినీ ఎంతో ఆకట్టుకుంది. ఈ సందర్భంగా అక్కడకు వచ్చిన విద్యార్థులకు సీట్లు పంచిపెట్టారు. ఇన్ఛార్జ్ ఎంపీడీఓ శేషసాయి, ఎంఈఓలు రవికుమార్, ఆనందరావులు పాల్గొన్నారు. సాయిపేట సెంటరులోని సచివాలయం వద్ద జెడ్పీ ఉన్నత పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. Telecom advisory director Tatikonda Anusha, సహకార సంఘం అధ్యక్షుడు కుంకు మోహన్, మాజీ జెడ్పీటీసీ దామ మహేష్లు పాల్గొన్నారు. పాఠశాలలో విజేతలైన విద్యార్థులకు తాటికొండ అనూష చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. సెయింట్ జోసెఫ్ స్కూల్ విద్యార్థులు జాతీయ నాయకుల వేషధారణలతో పాఠశాల వద్ద నుంచి బస్టాండు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి స్వాతంత్ర స్ఫూర్తిని చాటారు. కావలి మండలం ఆర్సీపాలెంలో హిందూ జాగృతి సేవా సంస్థ ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి ఘన నివాళులు అర్పించారు. స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వారిని గడగడలాడించిన సుభాష్ చంద్రబోస్ను హిందూ జాగృతి సేవా సంస్థ వారు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్మరించుకున్నారు. దుమ్ము కొట్టుకుపోయిన ఆయన విగ్రహాన్ని శుభ్రం చేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎస్ఆర్ పంతులు, ఉపాధ్యక్షుడు ఎంబ్రీ కుమార్, స్థానిక నాయకుడు రామ్మూర్తి మాట్లాడారు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ భారత స్వాతంత్ర సమరయోధుడు, సాయుధ పోరాటం ద్వారా ఆంగ్లేయులను దేశం నుంచి తరిమి కొట్టవచ్చునని నమ్మి అది ఆచరణలో పెట్టాడన్నారు. ఇప్పటికీ ఆయన మరణం ఒక రహస్యంగా మిగిలిపోయిందన్నారు. స్త్రీశక్తి పథకాన్ని మంత్రి పొంగూరు నారాయణ అట్టహాసంగా ప్రారంభించారు. M P Vemireddy, collector, J C, NUDA chairman Kotamreddy, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి బస్సులను మంత్రి జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. నెల్లూరు ఆర్టీసీ బస్టాండులో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించే స్త్రీ శక్తి పథకం మహిళల ఆనందోత్సాహాల మధ్య అట్టహాసంగా ప్రారంభమైంది. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి బస్సులను జెండా ఊపి ప్రారంభించారు. ఆర్టీసీ బస్టాండు నుండి నవాబ్పేట వరకు ర్యాలీగా బయలుదేరిన బస్సుల్లో మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లా collector Anand, joint collector Karthik, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, నాయకులు Giridhar Reddy, municipal commissioner Nandan, deputy mayor Roop Kumar Yadav, R T C E D Nagendra Prasad, జిల్లా ప్రజా రవాణా అధికారి షమీం ప్రయాణించారు. నెల్లూరు నగరం Madras bus stand, Gandhibomma centre, Bosubomma centre, Atmakur bus stand తదితర ప్రాంతాల్లో మహిళలు, ప్రజలు జయ జయ ధ్వానాలతో తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. సూపర్ సిక్స్, సూపర్ హిట్ నినాదాలతో ఆత్మకూరు బస్టాండ్ పరిసరాలు మార్మోగాయి.
నెల్లూరులో ఎంఆర్ అసోసియేట్స్ కార్యాలయాన్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. పేదవారికి లీగల్ సమస్యలు ఉంటే ఉచితంగా న్యాయ సహాయం అందించడం గొప్ప విషయమని సభ్యుల్ని ఎంపీ కొనియాడారు.
పేదవారికి లీగల్ సమస్యలు ఉంటే ఉచితంగా న్యాయ సహాయం అందించడం గొప్ప విషయమని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. నెల్లూరు లెక్చరర్స్ కాలనీలో శుక్రవారం ఆయన ఎంఆర్ అసోసియేట్స్ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఎంఆర్ అసోసియేట్స్ నిర్వాహకులు యువ లాయర్లు మదన్ కుమార్ రెడ్డి, కాకు మురళీరెడ్డి, సాయి శ్రీనివాస్ రెడ్డిలు ముందుకొచ్చి లాయర్లకు స్ఫూర్తిగా నిలిచారన్నారు. వీరు విజయవంతంగా ముందుకెళ్లాలని ఆకాంక్షించారు. పేద మధ్యతరగతి ప్రజలకు అండగా ఉండి ప్రజల నమ్మకాన్ని నిలుపుకోవాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు నగరంలోనే కాక జిల్లాలోనే మంచి పేరు తెచ్చుకోవాలని రూరల్ ఎమ్మెల్యే ఆకాంక్షించారు. టీడీపీ నాయకుడు గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ పేద ప్రజలకు న్యాయం సహాయం అందించాలనే దృక్పథంతో ఎంఆర్ అసోసియేట్స్ ను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఉచిత న్యాయ సలహాలు సహాయం అందిస్తామని నూకరాజు మదన్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర డిప్యూటీ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్తో పాటు యువ న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
సంతోషంగా ఉంది. నా చిరకాల మిత్రులు, ఒక మాటలో చెప్పాలంటే నా కుటుంబ సభ్యులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, కాకు మురళీరెడ్డి, సాయి శ్రీనివాసరెడ్డి, మరి కొంతమంది మిత్రులు కలిసి ఎంఆర్ లా అసోసియేట్. ఎం అంటే మొరాలిటీ, are అంటే రియాలిటీ, అంతేనా? ఇంకేం తేడా ఉందా? లాయర్లుగా, యువకులుగా ఇప్పటికే వారు ప్రజా జీవితంలో అనేక సంవత్సరాలుగా నాతో కలిసిమెలిసి నా కుటుంబ సభ్యులుగా కొనసాగుతున్నారు. వారికి తోడు మిత్రుడు సాయి శ్రీనివాస్ రెడ్డి అనేక సంవత్సరాలుగా నెల్లూరు కోర్టులో దాదాపు పదిహేను ఏళ్లుగా మంచి న్యాయవాది. వీరందరూ కూడా ముఖ్యంగా పేద మధ్యతరగతి కుటుంబాలకు అండగా ఎంఆర్ లాయర్ ఆఫీసుకు పోతే మాకు న్యాయం జరుగుతుంది అన్న నమ్మకం, క్లయింట్స్లో ఒక నమ్మకం, ఒక భరోసా, అందరికీ ఇచ్చేసి అందరికి కూడా ఒక పండుగ వాతావరణంలో, ఒక పెళ్లి వాతావరణంలో ఎంతోమంది వందలాది మంది విచ్చేయటం, వారందరికీ కూడా విచ్చేసిన వారందరికీ అందరూ కూడా ప్రోత్సహించాలని, ఆ నమ్మకాన్ని అటు మదన్ కానీ అటు మురళి కానీ సాయి శ్రీనివాస్ కానీ నిలబెట్టుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా.
మరమ్మతుల నిమిత్తం రామలింగాపురం బ్రిడ్జిని మూసివేశారు. ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసు అధికారులు చర్యలు చేపట్టారు. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని రామలింగాపురం అండర్ బ్రిడ్జిని మరమ్మతుల నిమిత్తం మూసివేశారు. యాభై తొమ్మిది లక్షల నిధులతో నూతన సీసీ రోడ్డు నిర్మాణం చేపడుతున్నారు. పోలీస్ సిబ్బంది నలభై ఐదు రోజుల పాటు బ్రిడ్జి ద్వారా రాకపోకలు ఆపివేసి ట్రాఫిక్ ను మళ్లిస్తున్నారు. ప్రజలు గమనించి సహకరించాలని కోరుతున్నారు. రోడ్డు నిర్మాణం పూర్తయిన తర్వాత రాకపోకలకు పునరుద్ధరించబడతాయని తెలియజేశారు. నెల్లూరులో Shri Haimavathi electronics home appliance furniture showroom ని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. జిల్లా ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. నెల్లూరు నగరం కాపు వీధి ట్రంక్ రోడ్డులో Shri Haimavathi electronics home appliance furniture షోరూంను అధినేతలు గంగపట్నం శివకుమార్, గంగపట్నం డాక్టర్ సాయితేజ, గంగపట్నం చైతన్య కుమార్లు ఏర్పాటు చేశారు. షోరూం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి విచ్చేశారు. షోరూం అధినేతలు నుడా చైర్మన్ కి పూల బొకే అందజేసి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన షోరూం ని అధినేతలతో కలిసి ప్రారంభించారు. శ్రీనివాసులరెడ్డి షోరూం అంతా కలియ తిరిగి ధరలు, క్వాలిటీ, ఆఫర్లు తదితర విషయాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మీడియాతో మాట్లాడుతూ వస్తువులను హోల్సేల్ ధరలకే ప్రజలందరికీ అందించాలన్న మంచి ఉద్దేశంతోనే శ్రీ హైమావతి షోరూంని ప్రారంభించడం అభినందనీయమని కొనియాడారు. యువకులు ప్రారంభించిన షోరూంని ప్రజలందరూ ప్రోత్సహించాలని ఆయన కోరారు. షోరూం అధినేత సాయితేజ మాట్లాడుతూ తమ షోరూంలో అద్భుతమైన ఆఫర్లతో మంచి మంచి బ్రాండ్లను అందుబాటులో ఉంచామన్నారు. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో షోరూం నిర్వాహకులు, సిబ్బంది, కస్టమర్లు తదితరులు పాల్గొన్నారు.
ట్రంక్ రోడ్లో నాకు ఒక మంచి మిత్రుడు, తమ్ముడు శివకుమార్ గారు వాళ్ళ అబ్బాయి చైతన్య కుమార్ గారు టీసీఎల్ కంపెనీ తరఫున ఐఎఫ్డి, అదే రకంగా Haimavathi and electronics and home appliances online రేట్లకి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నేను అడిగాను ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ ఎంతని, ఇది చాలా తక్కువ చెప్పాడు రేటు. అంటే వాళ్ళు ఒక హోల్సేల్ రేట్లకి జనాలకి అందించాలనేటువంటి ఒక ఆశయం. వాళ్ళిద్దరు పిల్లలు ఒక మంచి భవిష్యత్తులో ఉన్నారు.
వాళ్ళకి ఇంకా భవిష్యత్తు రావాలని కోరుకుంటున్నా. నేను నెల్లూరు జిల్లా ప్రజానీకానికి అందరూ కూడా కోరుతున్నాను. ఈరోజు ఒక యువకులు ఒక షాప్ పెట్టారు, వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం మన అందరికీ ఉంది.
ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ తండ్రి మేరిగ ఆనందరావు కాలం చేశారు. ఆనందరావు పార్థివ దేహానికి ఎమ్మెల్సీ పర్వత్ రెడ్డితో పాటు వైసీపీ ఇన్ఛార్జీలు, ముఖ్య నేతలు ఘన నివాళులు అర్పించారు. నెల్లూరు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ తండ్రి మేరిగ ఆనందరావు అనారోగ్య కారణాలతో మృతి చెందడంతో నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ నాయకులు రాపూర్లోని ఆయన స్వగృహంలో ఆనందరావు పార్థివ దేహానికి నివాళులర్పించి ఎమ్మెల్సీ మురళీధర్ను పరామర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ సీఎం నారాయణస్వామి, నెల్లూరు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, కాకాని పూజితమ్మ, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, కిలివేటి సంజీవయ్య, మస్తాన్ యాదవ్, ఎల్లసిరి గోపాల్ రెడ్డి, పాపకన్ను మధుసూదన్ రెడ్డి, బత్తిన పట్టాభిరామిరెడ్డి మరియు రాపూరు మండల వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు. స్త్రీ శక్తి పథకాన్ని ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ప్రారంభించారు. ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్న ఘనత సీఎం చంద్రబాబుదని ఆయన కొనియాడారు. తిరుపతి జిల్లా వెంకటగిరి ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ నుండి స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా కురుగుండ్ల మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంలో టీడీపీ ప్రభుత్వం సఫలీకృతమైందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో ఉన్న బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ప్రయాణం చేయవచ్చని తెలిపారు. ఆంధ్ర డీలక్స్ రిజర్వేషన్ బస్సులకు కిలోమీటర్ వరకు మినహాయింపు కలుగజేశామని తెలిపారు. స్త్రీ శక్తి పథకం వలన ప్రభుత్వానికి ప్రతి నెల నూట అరవై ఏడు కోట్ల భారం పడుతుందని, ఈ మొత్తాన్ని ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తుందని తెలిపారు. ప్రభుత్వం ఎన్ని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా ఇచ్చిన హామీలు చంద్రబాబు నెరవేర్చారని చెప్పారు.
గతంలో మన ముఖ్యమంత్రి ఏమైతే ఆరు హామీలు ఇచ్చారో వాటిలో భాగంగా ఈరోజు మనం ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఆరు హామీల్లో కూడా అన్నా క్యాంటీన్లో పునరుద్ధరణ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలకు, దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు, తల్లికి వందనం, కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలు కూడా ఈరోజు ప్రభుత్వం మరి ఆదుకునే విధంగా తల్లికి వందనం వేస్తా ఉన్నారు. గతంలో విధంగా లేదు. అదేవిధంగా మహిళలకు ఈరోజు ఉచిత బస్సు సౌకర్యం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న మంత్రి నారాయణ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్య సాధనే కూటమి కృషి అని వ్యాఖ్య. ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అంబరాన్నంటిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, జాతీయ జెండాలను ఆవిష్కరించిన ప్రజాప్రతినిధులు, అధికారులు. మహిళలకు ఉచిత ప్రయాణ బస్సులను ప్రారంభించిన ఎంపీ విపిఆర్ మంత్రి నారాయణ, మహిళలతో కలిసి బస్సులో ప్రయాణించిన పలువురు నేతలు. మరమ్మతుల నిమిత్తం రామలింగాపురం బ్రిడ్జి మూసివేత, ప్రజలకి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు. ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ పితృవియోగం, ఆనందరావు పార్థివ దేహానికి నివాళులర్పించిన వైసీపీ నేతలు. ఇవి బులెటిన్ల వార్తలు.